ఈ రోజు మనము బాచుపల్లికి వచ్చేసామండి. ఏపీఆర్ గ్రూప్ వాళ్ళ కొత్త విల్లా ప్రాజెక్ట్ ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి. మోడల్ విల్లా ఎలా ఉందో చూపిస్తారా ఒకసారి?
షూర్ అండి.
రైట్. అశోక్ గారు, సో ఈ మోడల్ విల్లా అనేది ఏ ఫేసింగ్ లో ఉంది, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు, టోటల్ విల్లా సైజ్ ఎంత కూడా చెప్పండి.
ఇది వచ్చేసి two sixty six yard square yard villa అండి.
ఓకే
వెస్ట్ ఫేసింగ్ విల్లా వస్తుంది. Thirty eight sixty five square feet of built up area వస్తుందండి.
ఓకే
సో అండ్ ఇక్కడ వచ్చేసి మనకి port portico area car parking స్పేస్కి use చేస్తాం మనం.
okay ఓకే
సో ఈజీగా మీరు ఒక సెడాన్ అండ్ ఒక ఎస్యూవి పార్క్ చేసుకోవచ్చు అండి.
రెండు రెండు కార్స్ పార్క్ చేసుకోవచ్చు హ్యాపీగా.
పార్క్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
సో ఈ సెట్ బ్యాక్స్ వచ్చేసి మీకు south side four point nine feet వస్తుందండి.
ఏ Okay
north side five feet వస్తుంది. ఈస్ట్ సైడ్ సెవెన్ ఫీట్ వస్తుందండి. అండ్ వెస్ట్ సైడ్ వచ్చేసి సిక్స్ ఫీట్ వస్తుందండి.
ఓకే
సో that అంటే యాజ్ పర్ వాస్తు చూసుకుంటే మనకి సౌత్ కన్నా నార్త్ ఎక్కువ ఉండాలండి. సో అట్లా ప్లాన్ చేసాము.
ఓకే
సో ఇది వచ్చేసి సౌత్ పోర్షన్. సో ఇక్కడ మనకు ఒక కార్నర్లో యూటిలిటీ ఏరియా ఇదంతా ప్రొవైడ్ చేస్తున్నాం.
చేసుకోవచ్చు.
యూటిలిటీ అండ్ వాషింగ్ ఏరియా వస్తుంది.
కావాలంటే ఏరియాని గార్డెన్కి కూడా చేసుకోవచ్చు.
గార్డెన్ కింద కూడా చేసుకోవచ్చు అండి.
అండ్ స్పేస్ కూడా నాకు తెలిసి ఇలా అయితే విల్లా టు విల్లాకి కూడా స్పేస్ ఎక్కువగానే ఉంది.
ఇప్పుడు మనం బిట్వీన్ the villas వచ్చేసి మనకి టెన్ ఫీట్ వస్తుందండి. ఫైవ్ ఫీట్ ఈచ్ అన్నట్టు.
ఓకే ఎస్ ఓకే
మధ్యలో మనం కాంపౌండ్ వాళ్ళతో పార్టీషన్ ప్రొవైడ్ చేస్తున్నాం.
రైట్. ఇంకా నెక్స్ట్ ఏమేమి ఉన్నాయో చూద్దాం లోపల.
పార్కింగ్ స్పేస్ అయిపోయింది కదా మేడం, ఇక్కడ వరండా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ వరండా వచ్చేసి మనకి చెప్పుల స్టాండ్ అట్లాంటివి ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి అండ్ అండ్ మెయిన్ డోర్కి వెళ్ళడానికి కూడా ఎక్కువ హైట్ ఉండేలా లేకుండా వరండా ప్రొవైడ్ చేసాము.
ఓకే ఓకే
అండ్ ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనకి eight and half by four and half feet height వస్తుందండి డోర్ వచ్చేసి.
ఓకే వుడెన్.
లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి.
Okay
ground ఫ్లోర్లో మనకి hall area, kitchen and dining and guest bedroom వస్తుందండి.
okay
so ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి.
okay
so ఇది hall area వస్తుంది, sitting area and T V room వస్తుంది.
sitting area, hall. Okay
so wall mount వచ్చేస్తుందండి టీవీ అంతా కూడా.
ఓకే అండ్ నెక్స్ట్ ఇది కిచెన్ అండ్
నెక్స్ట్ వచ్చేసి kitchen, dining and puja room వస్తుంది.
ఓకే కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు.
సో ఇది ఓపెన్ కిచెన్ కాన్సెప్ట్ వస్తుంది వెస్ట్ ఫేసింగ్లో. సో ఇది కిచెన్ ఏరియా అండి.
ఓకే
సో దీనికి అటాచ్డ్గా మనకి యూటిలిటీ ఏరియా వస్తుంది.
ఓకే
సో ఇది పూజా రూమ్ వస్తుందండి.
ఓకే బాగుంది,
సో ఈ పూజా రూమ్ కూడా మనకి నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు. ఓకే మామూలుగా పూజా రూమ్ కొంచెం స్పేషియస్‌గా ఉండాలి, పెద్దగా ఉండాలి అనుకుంటారు కాబట్టి ఇలా బాగుంది.
ఇలా చేసుకోవచ్చు.
చూడడానికి కూడా అట్రాక్టివ్‌గా ఉంది.
కొంచెం కొంచెం చిన్నది చేసుకోవాలన్నా అది కస్టమైజ్ చేసుకునే ఇదండి.
చేసుకోవచ్చు. ఓకే. అండ్ ఓకే.
అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుందండి. ఓపెన్ కిచెన్కి అటాచ్డ్ ఉంటుంది.
హుహు. అండ్ అటువైపు కూడా రో డోర్ ఉన్నట్టుంది కదా!
ఇది ప్యాటియో స్పేస్ వస్తుందండి,
హ్మ్. అటు నుంచి కూడా బయటకు వెళ్ళొచ్చు.
బయటకు వెళ్ళొచ్చు ఏమంటారు.
ఓకే. సో, మంచి వెంటిలేషన్‌కి
సో ఇక్కడ మనకి స్లైడింగ్ డోర్ వస్తుందండి.
రైట్.
అండ్ ఒక సిట్అవుట్ స్పేస్ వస్తుంది అనమాట, ప్యాటియో స్పేస్ లాగా.
నైస్ అండి. హ్మ్. సో, వెంటిలేషన్ కూడా చాలా బావుంటుంది.
వెంటిలేషన్ వైజ్ కూడా ప్రాబ్లం ఉండదు.
నైస్.
ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి ఒక బెడ్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. Guest Bedroom are పెద్దవాళ్ళకి అన్నట్టు యూజ్ చేసుకోవచ్చు.
okay. పెద్దవాళ్ళు. ఫ్యామిలీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు స్పే స్టెప్స్ ఎక్కడానికి కష్టం కాబట్టి అలాంటి వాళ్ళకి ఇక్కడ కింద.
పెద్దవాళ్ళు కింద ప్రొవైడ్ చేసామండి ఒకటి. విత్ అటాచ్డ్ టాయిలెట్ వస్తుందండి గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి
ఓకే. సో, ఇక్కడ కూడా టీవీ అండ్ స్టోరేజ్‌కి కూడా స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
వస్తుందండి. అంటే ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్ కదా అని చెప్పి చిన్న సైజ్ ఏమి ఇవ్వలేదండి. మీకు ఫోర్టీన్ బై ట్వెల్వ్ సైజ్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
సో దానివల్ల మీకు ఆ స్పేషియస్నెస్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
అండ్ మోర్ ఓవర్ మనకి ఇంత స్పేస్ కనిపించిన రీజన్ ఏంటంటే స్లాబ్ హైట్స్ అన్ని కూడా లెవెన్ ఫీట్ తీసుకున్నామండి.
హ్మ్. ఓకే. కొంచెం ఎక్కువ హైట్.
సో జనరల్గా టెన్ ఫీట్ యూజ్ చేస్తారు.
హ్మ్.
సో మనం ఇక్కడ లెవెన్ ఫీట్ తీసుకున్నామండి. So after Fall ceiling మీకు టెన్ ఫీట్ ఫుల్ హైట్ ఉంటుంది అనమాట.
okay. ఓకే.
సో దానివల్ల మీకు ఆ వైడ్నెస్ కనిపిస్తూ ఉంటుంది.
సో, ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు కదండీ! అండ్ కొన్ని ఆహ్, విల్లాస్‌లో చూసుకున్నట్లయితే వాళ్ళు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో, ఫ్యూచర్‌లో లిఫ్ట్ కోసం ఏమైనా స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారా మీరు?
అంటే మనం లిఫ్ట్ ప్రొవైడ్ చేయట్లేదండి, బట్ ప్రొవిజన్ అనేది వదులుతున్నామండి.
స్పేస్ అయితే ఉంది. ప్రొవిజన్ అయితే ఉంటుంది.
సో ఈ ప్లేస్ని మనకి five and half by five and half size ఉంటుందండి.
హ్మ్.
సో ఇక్కడ మీకు సిక్స్ పర్సన్ లిఫ్ట్స్ వరకు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
సో ప్రొవిజన్ అయితే ఇస్తున్నాము.
యాహ్!
సో ఫ్యూచర్లో ఎప్పుడు కావాలనుకున్నా హౌస్ డిస్టర్బ్ చేయకుండా లిఫ్ట్ ప్లాన్ చేసుకోవచ్చు అండి.
ఫర్దర్ వాళ్ళకి కావాలంటే పెట్టుకోవచ్చు. రైట్.
గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది మేడం. ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం మేడం.
ఓకే.
ఫస్ట్ ఫ్లోర్లో మీకు master bedroom, family lounge space and children bedroom area వస్తుంది.
ఓకే.
సో ఇది వచ్చేసి ఫ్యామిలీ లాంజ్ స్పేస్ వస్తుందండి ఫస్ట్ ఫ్లోర్కి.
ఓకే. ఇక్కడ కూడా మంచి sit out.
ఇక్కడ కూడా ఒక T V place, sit out place provide చేసామండి.
హ్మ్.
సో ఇదంతా కూడా కస్టమైజబుల్ అండి.
సూపర్ అండి.
కస్టమర్ నీడ్ని బేస్ చేసుకుని వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు.
మన నుంచి ఒక వన్ ఆఫ్ the suggestion అనమాట ఇది.
ఓకే. ఓకే. అండ్ ఇక్కడ ఈ ఫ్లోర్‌లో ఎన్ని బెడ్‌రూమ్స్ ఉంటాయండి?
So two bedrooms madam.
Two bedrooms.
Yeah, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది.
Okay. Children bedroom.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మీకు ట్వంటీ బై ఫోర్టీన్ సైజ్ వస్తుందండి, with attached toilet and dress area ఉంటుంది.
Okay. Yes.
And దీనికి బాల్కనీ కూడా వస్తుందండి. సో జనరల్గా వెస్ట్ ఫేసింగ్లో టూ బాల్కనీస్ వస్తాయండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఒకటి అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఒకటి.
ఇక్కడ
ఇది వచ్చేసి only Two sixty six యార్డ్స్లోనే ఎక్స్క్లూజివ్గా ఇచ్చిన రూమ్ అండి ఇది.
Small room. ఓకే.
దీన్ని మల్టీపర్పస్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఆఫీస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, పిల్లలు ఉంటే స్టడీ రూమ్ కింద యూస్ చేసుకోవచ్చు, స్టోరేజ్ కింద కానీ, ఇంకా ఈ పర్టికులర్ విల్లా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే. Okay.
Only two sixty six యార్డ్స్లోనే వస్తుంది ఇది వచ్చేసి.
Okay. ఒక స్మాల్ రూమ్.
Yes ma'am.
ఇది వచ్చేసి వన్ more bed.
so ఇది వచ్చేసి Children bedroom అండి.
Okay.
So children bedroom కూడా మనము attached toilet and dress area provide చేసాము.
Okay. So children bedroom అన్నా కూడా ఇది కూడా చాలా స్పేషియస్గానే అనిపిస్తుంది నాకు.
ఆల్మోస్ట్ ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వస్తుందండి, ఎయిటీన్ బై ఫోర్టీన్ వస్తుంది. సో ఒక టూ ఫీట్ తగ్గుతుంది అంతే మాస్టర్ బెడ్రూమ్.
ఓకే, తక్కువ అంతే. నైస్.
దీనికి కూడా అటాచ్డ్ బాల్కనీ వస్తుందండి.
Okay. Balcony and window వెంటిలేషన్కి చాలా బాగుంది.
yeah, సో ఇది బాల్కనీ ఏరియా మేడం.
సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మనకి టూ బెడ్రూమ్స్ అనేవి వస్తున్నాయి and One small room అనేది వస్తుంది.
Yes ma'am.
ఇంకా సెకండ్ ఫ్లోర్లో ఏముంటున్నాయి?
సెకండ్ ఫ్లోర్లో మీకు ఫోర్త్ బెడ్రూమ్ వస్తుందండి అండ్ హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది అండ్ టెర్రస్ ఏరియా వస్తుంది అట్లా పైన వస్తుంది.
ఓకే. సో ఇది ఫోర్ బిహెచ్కే కాబట్టి ఫోర్త్ బెడ్రూమ్ పైన. ఓకే, చూద్దాం. ఓకే, సో సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసాం. యా, ఇది ఓకే.
ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. సో ఇది ఆల్మోస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ సైజే ఉంటుంది.
అవునవును.
ఎయిటీన్ బై సిక్స్టీన్ వస్తుందండి ఇది వచ్చేసి size with attached toilet.
Okay, స్పేషియస్గా ఉంది. అండ్ స్టోరేజ్కి కూడా I mean చాలా స్పేస్ వచ్చింది, చాలా ఉంది.
ఆ స్టోరేజ్ మీకు లెవెన్ ఫీట్ ఉంటుంది కాబట్టి పైన అంతా స్టోరేజ్ పెట్టుకోవచ్చు అండి.
యా, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి హోమ్ థియేటర్ రూమ్ అండి.
ఓకే.
సో ఇది home theatre cum bar counter room అండి.
ఓకే,
హోమ్ థియేటర్ ఏరియా దీనికి అటాచ్.
హ్యాపీగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మూవీస్ ఆర్ క్రికెట్ చూడాలి, ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి హోమ్ థియేటర్ బాగా యూజ్ అవుతుంది.
ఎస్, అండ్ దీనికి అటాచ్డ్గా బార్ కౌంటర్ అండ్ టాయిలెట్ కూడా ఇచ్చామండి.
ఓకే, సరే
సో ఇది only home theatre purpose, multipurpose use చేసుకోవచ్చండి. ఇన్కేస్ ఏదైనా kitty parties, small get togethers ఉన్నా సరే ఇది ప్లస్ టెర్రస్ ఏరియా ఉండింది.
బర్త్డే పార్టీస్ లాంటివి చేసుకోవచ్చు హ్యాపీగా
సో ఈ రెండు కలిపి యూస్ చేసుకోవచ్చు అనమాట.
యూజ్ చేసుకోవచ్చు. నైస్.
సో దీని తర్వాత మనకి టెర్రస్ ఏరియా అండి.
ఓకే,
హోమ్ థియేటర్ వరకు హౌస్ వస్తుందండి. ఇది వచ్చేసి టెర్రస్ పార్ట్ అండి ఇదంతా.
ఓకే. ఓపెన్ ఏరియా.
ఇది ఓపెన్ ఏరియా ఉంటుంది.
ఓకే. ఇక్కడ కావాలంటే garden or sitting area, sit out area కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
అండ్ ఏదైనా చేసుకోండి, కస్టమర్ చాయిస్ అండి ఇంకా.
ఓకే.
అండ్ ఇక్కడ పైకి వెళ్ళడానికి మనం ఈ ల్యాడర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్.
దీనిపైన కొంతమంది టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ప్లస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు.
పైన కూడా చేయొచ్చు.
అండ్ కొంతమంది సోలార్ ప్యానల్స్ అట్లా సెట్ చేసుకుంటున్నారు, కొంతమంది ఏసీ డక్ట్స్ అంతా కూడా పైకి తీసుకెళ్ళిపోతున్నారు.
అవును. అవును.
అండ్ మనకి వాటర్ రిలేటెడ్ వచ్చేసి థౌజండ్ లీటర్స్ సింటెక్స్ ట్యాంక్స్ వస్తాయి అన్నమాట మంజీరా వాటర్కి.
ఓకే.
సో అదంతా పైన ప్లేస్ చేస్తాము,
ఓకే. ప్రతి ఇండివిడ్యువల్ విల్లాకి ఇండివిడ్యువల్‌గా వాటర్ సప్లై అనేది.
ట్యాంక్ వస్తుంది.
సో, ఇదండి మోడల్ విల్లా. మొత్తం ఫోర్ బీహెచ్‌కే, త్రీ ఫ్లోర్స్ అన్ని కూడా మనం చూసేసాము.